ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణదేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు. ఈ గురుమంత్రము యొక్క ప్రతాపమును తెలియజేయుచూ ఉన్నారు. నాయన శిష్య, ఈ గురుతను కలలో నారియే నరులూరికే వచ్చి పొందినయముగా సుతులన్ వరకన్యలను గాంచియు గురువరుచే మేలుకొంటే గురుతుందదన్నా. ఆపై మాట నెరిగేదేదన్నా. ఎరుకొక్కటుంటేనే ఏర్పాటులుండును, ఎరుకొక్కటుంటేనే ఏర్పాటులుండును, ఎరుకొక్కటే గీతే ఏర్పాటు చేసేటి గురుతుండదన్నా. ఆపై మాట నెరిగేదేదన్నా. ఓ శిష్యుడా, గుర్తిరిగడి ఎరుకయను కలలో స్త్రీలు పురుషులు యథేచ్ఛగా వచ్చి సంసారము చేసి ఆసక్తితో కుమార్తెలను కొడుకులను కని సుఖదుఖములు అనుభవించుచు సద్గురు కరుణచే పరిపూర్ణ స్థితి అనడి మేల్క చెందిన ఎడల ఆ గుర్తు అనేది కళ ఉండదు. అప్పుడు తల్లి తండ్రి కొడుకులు కూతుళ్ళు మొదలగు వారెవ్వరునూ కూడా లేరు. ఈ గుర్తెరుగడి ఎరుక ఉన్నప్పుడే ఈ సుఖదుఖాలు మొదలుగా గల ఏర్పాటులు అన్నీ ఉండును. ఈ గుర్తెరుగడి ఎరుకయే లేనప్పుడు ఎరిగేవారు ఎవ్వరూ ఉండరని భావము. నాయన శిష్య, ఈ గుర్తు అనేది ఎరిగే యొక్క కళ.
ఇప్పుడు మనం ఏదైనా మనకి గుర్తు వస్తూ ఉన్నది అంటే దాన్ని ఇక్కడ కళగా మనకి తెలియజేయటం అనేది జరుగుతూ ఉన్నది. కళ అనేది ఎటువంటిది అంటే మనం సుసుప్తి అంటే గాఢ సుసుప్తిలో ఏ కళ లేనప్పుడు, ఇక్కడ అర్ధనిద్రపోయేటప్పుడు మన స్వప్నమయందు కనేదాన్నే ఇక్కడ కళ అంటాం. ఆ కలగన్నంతసేపే అది మనకి నిజంగా కనపడుద్ది, కానీ మెలకువ వచ్చిన మరుక్షణము అనేది ఆ కళ అనేది అస్సలు లేనే లేదు. ఇప్పటిదాకా మనం కన్నది కళ అని మనకే విచిత్రంగా తోచుద్దనమాట. అదేవిధంగా ఈ ఎరుక అనేది అంటే గుర్తెరిగేది ఏదైతే ఉన్నదో అదే ఇక్కడ కళ. ఆ గుర్తెరిగే యొక్క కళలో అటు స్త్రీలని ఇటు పురుషులని మన జీవన గమనములో జరిగే యొక్క చర్చనీయాంశాలన్నమాట ఇవన్నీ కూడా. అటు స్త్రీలని ఇటు పురుషులని యథేచ్ఛగా వచ్చి సంసారము చేసి ఆసక్తితో కుమార్తెలను కొడుకులను గని ఈ సుఖదుఖాలు అనుభవించుతూ ఉంటారు. ఈ లోకములో జరిగే యొక్క ఈ వింతలు ఏంటి అంటే, మనం ఏదైనా సరే ఒకటి గుర్తెరుగుతూ ఒక స్త్రీ అని గుర్తెరిగితేనే మనం ఆ స్త్రీ అనేది మనకు అక్కడ గోచరించుద్ది. ఇక్కడ పురుషుడు అని గుర్తెరిగితేనే ఆ పురుషుడు అని మనకి గోచరించుద్ది అన్నమాట. ఇక్కడ గుర్తెరిగే జ్ఞానం అనేది ఎక్కడ ఉందంటే ఈ శరీరములోనే ఈ గుర్తెరిగే జ్ఞానం అనేది ఉన్నది. ఈ గుర్తెరిగే జ్ఞానమే గుర్తెరిగితేనే ఇక్కడ ఫలానా స్త్రీ ఫలానా పురుషుడు అని. తర్వాత వాళ్ళ యొక్క కలయికలతోటి యథేచ్ఛగా వాళ్ళు చేసే యొక్క సంసారముతోటి ఈ ఆ కుమార్తెలని కొడుకులని ఈ సుఖదుఖాలని ఇట్లా అనేక రకాలుగా వాళ్ళతో కూడుకున్న ఏ సంసారమైతే ఉన్నదో ఈ జీవన విధానంలో ఈ లోకములో ఈ మొత్తం కూడా ఇది ఫలానా, ఇది ఫలానా, ఇది స్త్రీ, ఇది పురుషుడు, ఇది ఈ పని, ఇది ఈ పని, తర్వాత ఈ పని ద్వారా వచ్చే ఫలితాలు ఏవైతే ఉండయో ఇది కుమారుడు, ఇది కుమార్తె అని ఈ విధంగా ఈ ఒక్కొక్కటి ఒక్కొక్కటి మొత్తాన్ని ఈ గుర్తెరిగే జ్ఞానంతో ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఇది కళ. ఈ గుర్తెరిగే జ్ఞానమే ఒక కళ అన్నమాట. అయితే ఎప్పుడైతే ఈ కలలో ఇవన్నీ కూడా ఈ సంసారము, ఆడామగ ఈ సంసారము, ఈ కూతుళ్ళు కొడుకులు కుమారులు అని సంతానం అనేది జరిగిన తర్వాత వాటితో కూడుకున్న ఏ కర్మలైతే ఉండయో ఆ కర్మలు మొత్తం కూడా మనం చేస్తూ వాటికి సంబంధించిన లాభమైతే సంతోషము, నష్టమైతే దుఃఖము, ఈ తీరుగా సుఖదుఖాలు, ఈ తీరుగా కష్టనష్టాలు, అనేక రకాల కర్మలతో కూడుకొని ఈ సంసారం అనే యొక్క జీవితం అనేది మనం గడుపుతూ ఉన్నాం. ఇవన్నీ కూడా దేనివల్ల జరుగుతూ ఉన్నాయి అంటే ఈ కలనే యొక్క గుర్తెరిగే జ్ఞానంతో. అయితే ఈ కలనే గుర్తెరిగే జ్ఞానంతో ఈ మొత్తం ఈ ప్రక్రియ మొత్తం జరుగుతూ ఉన్నది. ఇది లోకానికి సంబంధించిన ఈ విషయం మొత్తం మనం ప్రతి ఒక్కరము కూడా విచారించినట్లయితే లోకంలో జరిగే ప్రతి ఒక్క సంఘటన కూడా, ప్రతి ఒక్క విషయం కూడా ఇదేను. అయితే ఇది మళ్ళీ గాఢ సుసుప్తిలోకి పోయినప్పుడు ఈ కళ అనేది ఎటుపోతుందో తెలియదు. ఏ స్త్రీ ఉండదు, ఏ పురుషుడు ఉండడు, ఏ కుమార్తెలు ఉండరు, ఏ కుమారులు ఉండరు, ఏ సుఖమో ఉండదు, ఏ దుఃఖమో ఉండదు. ఈ సంబంధించిన ఏ కర్మలు కార్యకలాపాలు అంటూ ఏమీ ఉండవు. మళ్ళీ ఈ కళ అనేది మళ్ళీ మేలుకున్న తర్వాత, ఈ మేలుకోవటం అంటేనే ఇక్కడ గాఢ సుసుప్తి. గాఢ సుసుప్తి అనే మెలకువలోకి మనం వచ్చినప్పుడు ఈ కళనే యొక్క సంసారము ఏమీ లేకుండా పోతూ ఉన్నదన్నమాట. మళ్ళీ కళ అనేది సుసుప్తిలో నుంచి కళ అనేది తయారవటంతో మళ్ళీ అన్నీ తయారవుతూ ఉన్నాయి. ఇదేను మన ప్రపంచములో ప్రతి ఒక్కరము కూడా మనం జీవిస్తూ ఉన్న జీవితము. మరి ఈ జీవితాన్ని జీవించుకుంటూ ఇది ఏమనుకుంటూ ఉన్నాము అంటే మనం కళ అనేది ఎవరం కూడా అనుకోవట్లా. కళని ఎందుకంటున్నారు మనకి ఇక్కడ పెద్దలంటే, కొద్దిసేపు ఉండి మళ్ళీ కొద్దిసేపు లేకుండా పోతూ ఉన్నది కాబట్టి ఇది కళ అని అంటున్నారన్నమాట. మరి కలగానిది అంటే ఎప్పుడు ఒకే రకంగా ఉండేది కల కానిది. మరి మనమేమనుకుంటున్నాము, ఇది శాశ్వతమైనది, ఇది నిజమైనది, ఇదే జీవితము అనుకోని దాడితోటి వచ్చే ఏ కష్ట నష్టాలైనా, ఏ సుఖదుఖాలైనా, ఏ లాభ నష్టాలైనా, ఏ సంబంధించిన కర్మలు కానీ, ఏ సంబంధించిన వీటికి వ్యవహారాలు కానీ, ఈ నిజము ఇది నిజము ఇది నిజము అనుకొని మనం ఈ లోకంలో బ్రతుకుతూ ఉన్నాం కదా ప్రతి ఒక్కరము. మరి అప్పుడు ఏ బ్రతుకు మనం బ్రతుకుతూ ఉన్నాము అంటే కలే నిజము అనుకొని మనం బ్రతుకుతూ ఉన్నాం. అంటే మన జీవితం అనేది ఉల్టాగా అంటే వ్యతిరేకంగా మనం బతుకుతూ ఉన్నాం. అంటే నిజానికి వ్యతిరేకంగా నిజాన్ని మరిచి అబద్ధాన్నే నిజమని మన జీవితాన్ని జీవిస్తూ ఉన్నాం ప్రతి ఒక్కరము కూడా. అది మనం తప్పనిసరిగా ప్రతి ఒక్కరము కూడా ఇది కానీ విచారించినట్లయితే మనం అనుభవించేది ప్రతి ఒక్కటి ఇది కలయేను. ఏదైతే మనం గుర్తెరుగుతూ ఉన్నామో ఇదే కాదు, ఈ మన కుటుంబానికి సంబంధించిన విషయమే కాదు, ఏదైనా ఈ ప్రపంచంలో కూడా అనేక చిత్ర విచిత్రాలని మనం గుర్తెరుగుతూ ఉంటాం. అయితే ఇవన్నీ ఉంటున్నాయా? మరుక్షణానికి ఏమీ ఉంటల్లా. ఏమీ లేకుండా మళ్ళీ ఏమైపోతూ ఉన్నాయి? మళ్ళీ ఒకదాన్ని గుర్తెరిగి దాన్ని వదిలి మళ్ళీ రెండవ దాన్ని గుర్తెరిగేటప్పటికి మొదట గుర్తెరిగేది లేకుండా పోతూ ఉన్నది కదా. మరి అప్పుడు ఆ సమయంలో జరిగే యొక్క విధానం ఏంటిది? ఆ గుర్తెరిగినప్పుడు అది నిజమేనే మనల్ని భావం మరిపిస్తూ ఉంటుంది. అదే మాయా. నిజమైతే అక్కడ ఉండటం లేదు కదా. మళ్ళీ ఇంకొకటి గుర్తెరిగినప్పుడు ఇది మొదటిది లేకుండా పోతూ ఉన్నది. అటువంటప్పుడు అది లేకుండా పోయేది అది ఎట్లా నిజమవుద్ది అన్న ఆలోచన అనేది మనకు రావటం లేదు మన జీవన గమనములో. ప్రతి ఒక్కరము కూడా దీన్ని ఈ పద్ధతిలో మనం విచారించినట్లయితే మనం నిజమైన జీవితాన్ని జీవిస్తూ ఉన్నామా లేక అబద్ధమైన జీవితాన్ని జీవిస్తూ ఉన్నామన్న విషయం మనకే తెలిసిపోదు. ఎవరూ చెప్పాల్సిన పని లేదు, ఇది కళ అని, ఇది అబద్ధమని, ఇది మాయ అని. అయితే ఎందుకు మనకి పెద్దలు ఈ సత్శాస్త్రాలు ఎందుకు తెలియజేశారు అంటే, వాళ్ళు అనుభవించింది, వాళ్ళు అనుభవించి ఏది నిజము ఏది అబద్ధము అని రెండింటి యొక్క వ్యత్యాసాన్ని సంపూర్తిగా తెలుసుకొని నిజమైన వస్తువు ఇది కాదు, ఎప్పుడూ శాశ్వతమైన వస్తువు బట్టబయలైన అచల పరిపూర్ణము యొక్క వస్తువే తప్ప ఈ బట్టబయలునందు కల్పింపబడ్డ ఈ ఎరుకనే జ్ఞానం నిజమైనది కాదు అని వాళ్ళు ఆ బట్టబయలునందు నిలబడి ఈ లేనిదాన్ని లేదు అని దృఢపరచుకొని, ఇక్కడ లేదు అంటే ఏంటిదంటే ప్రత్యేకత కల్పించింది ఏదైతే ఉందో అది లేదు. ప్రత్యేకత అంటూ లేకపోతే గుర్తెరిగేది ఏమీ లేదు. అంతా ఒకటైనప్పుడు ఇక గుర్తెరిగేదేముంది? సముద్రము సముద్రం అలా ఒకటే అయినప్పుడు అది సముద్రంలో నుంచి వచ్చిన అలేను సముద్రం యొక్క నీరే అలనుకోని యొక్క స్థిరత్వం మనకు తయారైనప్పుడు వేరు లేదు అనే సమస్థితి మనకు దాన్ని చూసినప్పుడు అలన వేరుగా చూడకుండా సముద్రం యొక్క నీరుగానే అలన కూడా మనం చూసినట్లయితే అలనే ప్రత్యేకత లేనప్పుడు అలా సముద్రము రెండు ఒకటే. అదేవిధంగా ఇక్కడ ఈ గుర్తనే ఎరిగేది ఏదైతే ఉన్నదో, ఇది ప్రత్యేకతని కల్పించింది ఏదైతే ఉన్నదో, ఆ ప్రత్యేకతనే భావం లేకపోయినప్పుడు ఉండేది అచలతత్వమే.
మరి అటువంటి అచలతత్వానికి చేరుకోవాలి అన్నప్పుడు ఈ నిరంతరము చేసే సాధన ఏ విధంగా ఉండాలి అంటే, అందువల్ల అచల గురువుని మనం ఎన్నుకునేదిగా ఉండాలి. అచల గురువుని ఎప్పుడైతే మనం ఎన్నుకోవటం జరుగుద్దో వాళ్ళు చూపించే యొక్క మార్గం ఏ విధంగా ఈ మాయని తొలగిపోతుంది, ఈ మాయ ఏ విధంగా ప్రయాణం చేస్తే ఈ మాయ తొలగిపోతుందో అనేది ఆ ప్రయాణం వాళ్ళు చేసి అటువంటి స్థితి పొంది ఉన్న మహనీయులు కాబట్టి వాళ్ళ దగ్గరకి కానీ చేరుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో నాయన శిష్య, వాళ్ళు తప్పనిసరిగా వాళ్ళు చెప్పిన మార్గాన్ని కానీ ప్రయాణం చేస్తే ఇది లేదు, ఇది కళ అని వాళ్ళకే తప్ప తెలిసేది తర్వాత ఎటువంటి పరిస్థితుల్లో కూడా వేరే వాళ్ళకి తెలిసేదానికి ఆస్కారమే లేదు. ఎందుకు లేదు అంటే ఇది ఎక్కడైతే కల్పింపబడిందో ఈ సృష్టి యొక్క రహస్యము, ఆ ముందు సృష్టి యొక్క రహస్యాన్ని దీన్ని సంపూర్ణంగా ముందు తెలుసుకున్న వాళ్ళ యొక్క మార్గాన్ని మనం కూడా ప్రయాణం చేయాలి అంటే వాళ్ళు చూపించే దోవ అనేది చాలా చాలా అవసరం. లేకపోతే ఏదైతే మనం చూస్తూ ఉన్నామో అదే నిజము అని అక్కడ మనకు కనపడుతూ ఉంటుంది. ఆ ఎక్కడైతే నిజము అని కనపడుద్దో అక్కడే దాన్ని అబద్ధంగా చూసే శక్తి సమర్థత మనం తయారు కావాలి మనకి. అది సాధన అంటే. ఎక్కడైతే ఈ కల్పింపబడ్డ యొక్క జ్ఞానము ప్రత్యేకంగా చూసేది ఏదైతే ఉన్నదో అక్కడే అది ప్రత్యేకత కాదు, లేదు, ఆ గుర్తెరిగేది లేదు అన్న ఆ సాధన ఏదైతే ఉన్నదో అది కానీ మనం తయారు చేసుకున్నట్లయితే ఎక్కడ కల్పింపబడింది నిజము అనుకున్న కాడే అబద్ధమని కానీ అక్కడ దాన్ని అక్కడే మటుమాయం చేసుకోగలిగే సాధన ఎవరైతే చెయ్యగలుగుతారో, అటువంటి స్థితికి ఎవరైతే రాగలుగుతారో అప్పుడు తప్పనిసరిగా ఒక రోజుకి ఈ లేనిది లేనట్టుగా తొలగిపోయి ఉండది అచల స్థితి ఏదైతే ఉందో అచల స్థితిగానే మారిపోవటం అనేది జరుగుద్ది. అప్పుడు ఆడ ఉండే ఒక మాయ కానీ, లేకపోతే ఒక ప్రపంచం వేరు కానీ, లేకపోతే జ్ఞానం వేరు కానీ, లేకపోతే సృష్టి అనేది వేరు కానీ, లేకపోతే సృష్టింపబడ్డ శరీరం వేరని కానీ, ఈ అనేకత్వంతో కూడుకున్న ఏ భావన ఏ జ్ఞానం అయితే ఉన్నదో అది సంపూర్తిగా తొలగిపోయినప్పుడు ఉండేది అచలతత్వమేను. కాబట్టి పెద్దలు చూపించే మార్గం ఏదైతే ఉన్నదో నాయన శిష్య, వాళ్ళు ఏ గురు మంత్రాన్ని అంటే గురు మంత్రము అంటే వాళ్ళు వాక్కు ద్వారా వచ్చే ప్రతి ఒక్క పదం కూడా గురుమంత్రమే.
ఇక్కడ గురుమంత్రం అంటే ఏదో ఒక మంత్రాన్ని ఇచ్చి ఆ మంత్రాన్నే జపించటం కాదు. వాళ్ళు అనుభవపూర్వకంగా వచ్చిన ప్రతి వాక్కు కూడా మనకి సాధకులకి మంత్రమయంగానే మనకి ఉపయోగపడుద్ది, మంత్రమయంగానే మనకి అది దోవ చూపెట్టుద్ది. ఎవరికి సాధించే సాధకులు ఎవరైతే ఉంటారో శిష్యులు, వాళ్ళకి వాళ్ళ వాక్కు ప్రతి ఒక్క మాట కూడా గురు మంత్రంగానే ఉంటుందన్నమాట. అటువంటి గురుమంత్రము యొక్క మహిమతోటి ఎవరైతే ముందుకు సాగిపోయి ఇటువంటి యొక్క ఈ లేనిదాన్ని లేనట్టుగా తొలగించుకునేదానికి ఆ గురుమంత్రం యొక్క ఖడ్గాన్ని ఎవరైతే చేబూని ఆ ఖడ్గంతోటి లేనిది లేనని ఎక్కడైతే లేనిది ఉన్నట్టుగా కనిపింపబడిందో అక్కడే అది లేదు అని కానీ ఎవరైతే గురుమంత్రము యొక్క ఖడ్గంతో ఖండించగలిగే శక్తిని సంపాదించుకుంటారో వాళ్ళు అటువంటి శిష్యులు వాస్తవమైన గురుతత్వాన్ని పొందేదానికి అర్హులవుతారు. వాళ్ళే వాస్తవమైన ఈ అచల పరిపూర్ణం యొక్క స్థితి యందు నిలబడగలుగుతారు. అదే మనకి ఇక్కడ ఈ శుద్ధ నిర్గుణ తత్వ కందార్థాల ద్వారా కృష్ణదేశిక ప్రభువులు వారు తెలియజేస్తున్నారు. ఆయన శిష్య. ఓం తత్.